ముందుగా బొప్పాయిని కట్ చేసి తొక్క తీసేసి ముగ్గిన బొప్పాయి ముక్కలను మనం అట్లా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటాం. బొప్పాయి ముక్కలు వేసిన తర్వాత అందులో పుదీనా, తేనె ఈ మూడు ఒకసారి మిక్సీ ఆన్ చేసి కొద్దిగా మెత్తగా నలిగేటట్టు చేస్తాం. మనం పంచదార వేయకుండా ఈ స్మూతీలో తేనె వాడాం. అలా బొప్పాయి మెత్తగా నలిగిన తర్వాత కొబ్బరి పాలు పోస్తాం. ఎవరైనా సరే మామూలు పాలు పోస్తూ ఉంటారు. మామూలు పాలు వల్ల పోషకాలు తక్కువ, బలం తక్కువ, టేస్ట్ తక్కువ. అదే కొబ్బరి పాలు పోస్తే ఇవన్నీ చాలా ఎక్కువ లాభాలు వస్తాయి. కాబట్టి కొబ్బరి పాలతో ఈ స్మూతీని మెత్తగా అయ్యే వరకు అట్లా చేయాలి. Papaya Smoothie సిద్ధమైంది. అంటే ఎప్పుడైనా మనకి రోజు బొప్పాయి ముక్కలు మొలకలతో కానీ డిన్నర్లో కానీ తిని బోర్ కొట్టినప్పుడు హాని లేని విధముగా తేనెతో కొబ్బరి పాలతో ఈ స్మూతీ ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.